మైనింగ్ తవ్వకాలతో సమీప గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏళ్ల నుంచి మైనింగ్ తవ్వకాలను నిలిపివేయాలంటూ ఆందోళన చేపడుతున్న nagarkurnool జిల్లా బల్మూర్ మండలం మైలారం గ్రామాన్ని ఆదాన్ టీవీ పరిశీలించి అక్కడి ప్రజలతో మాట్లాడడం జరిగింది. మైలారం గ్రామానికి సమీపంలోని గుట్టలో మైనింగ్ తవ్వకాలు జరుపుతుండడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మైనింగ్ తవ్వకాలను నిలిపివేయాలంటూ గత పార్లమెంట్ ఎన్నికలను సైతం ఆ గ్రామస్తులు బహిష్కరించారు. అయినా ఇప్పటి వరకు మైనింగ్ తవ్వకాలు నిలిపివేయకపోవడంతో ఈ నెల ఇరవయో తారీఖున మరోసారి గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఈ తవ్వకాలను నిలిపివేయాలంటూ గ్రామస్తులు కోరుతున్నారు. లేకపోతే భవిష్యత్తులో గ్రామస్తులు రీలే నిరాహార దీక్షలు సైతం చేపడతామంటూ హెచ్చరిస్తున్నారు.
గుట్ట పోతే మేము బతకలేము సారు. మేము జీవాలు ఉండయి, మేకలు ఉండయి, ఇన్ని ఆవులు ఉండయి. చేతనాయి చేతగాక గుట్ట కొట్టుకపోతాం. ఇంత తోలకాయలకో బొంతోలకాయలకో పొయ్యిల కట్టెలకో పెండిళ్ళు అయితే అడింకొని ఇస్తలేరు. ఆ గుంజ ఈ గుంజ ఆ పడితే ఈ పడితే తెచ్చుకొని వేసుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటుండము. మేము గుట్ట పోతే బతకలేము సారు. ఊరు పోతుంది, గుట్ట పోతుంది, మేము బతకలేము. మీకు అందరికి శరణార్థి కానీ మేమైతే బతకలేము సారు. మాకైతే గుట్ట ఉండాలి.
మా ఊర్లో గుట్ట మైనింగ్ కోసం గొడవలు జరుగుతున్నాయి. ప్రజలు నిరాహార దీక్షలు చేపట్టారు మైనింగ్ ఆపాలని చెప్పేసి. మా మా ఊర్లో గుట్ట మైనింగ్ చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. గుట్ట పైన ఎస్సీ వాళ్ళ ఇల్లు కూడా ఉన్నాయి గుట్ట పైనే. ఆ మైనింగ్ చేయడం వల్ల బ్లాంబ బాంబ్ బ్లాస్ట్ల వల్ల ఆ ఇల్లులన్నీ పరలొచ్చే అవకాశాలు ఉన్నాయి. గుట్ట పక్కన చెరువు ఉంది. వాటర్ పొల్యూషన్, ఫిషెస్ అన్ని చనిపోతాయి. గుట్ట పైన ఉన్న జీ జీవులు ఆ కోతులు, నెమలీలు అన్ని ఊరి పైన దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకే గుట్ట మైనింగ్ ఆపేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఏ గవర్నమెంట్ అన్ని ఏ పోలీస్ మాకు సపోర్ట్ చేయకపోయినా మేము నిరాహార దీక్షలు చేపట్టైనా మా గుట్టను మేము దక్కించుకుంటాం. మేము పోరాడుతాం. మైనింగ్ వద్దు, గుట్టనే ముద్దు.
మమ్మల్ని ఎట్లా పొక్కులీగులు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ శివుని గుడి పక్కలనే ఇంతకుముందు ముస్లిం వాళ్ళను వాళ్ళను అవి బిందానాలు అవి కూడా ఉన్నాయి, సమాధులు ఉన్నాయి. ఆడనే ఒకటి బావి లేక తీసి మా ఊరోళ్ళను మొత్తం తీసుకుపోయి అందులో వేసి అప్పుడు గుట్ట నిమ్మలంగా తీసుకోండి, మీకు ఎవరెవరు సాబ్దారు ఇచ్చారు వాళ్ళు మీరు కలిసి నిమ్మలంగా తీసుకోండి సార్, మాకెందుకు ఇది? మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మమ్మల్ని చెట్ల పొంటి చేల పొంటి గెది మాట్లాడి మమ్మల్ని తీసుకుపోయి ఈ స్టేషన్లో నలుగురిని, ఆ స్టేషన్లో నలుగురిని, ఆ స్టేషన్లో ఒకరిని అట్లా పెట్టే బదులు మాకు ఎందుకు ఇది? మేము ఎంత మంచిగా సార్ మా గుట్ట ఒక్కటి ఇడిచిపెట్టి పోండి సార్ మేము అని కాలేలా వాడేవాటి ఇప్పటికి ఆరు నెలల సంధి ఏడు నెలల సంధి బాధపడుతున్నాం మేము. మిమ్మల్ని కోరుకునేది అంతా ఏంది అంటే వంశీకృష్ణ గారికి మరీ మరీ దండం పెట్టి వేడుకునేది ఏంది, మీరు ఏమన్నా చేయండి, మాకు రద్దు చేసి మాకు వంశీకృష్ణ గారికి ఇది ఎప్పుడైతే రద్దు చేస్తారో మేము మంచిగా పాలాభిషేకం చేద్దామని మా ఊరిలో మొత్తం ఎదురు చూస్తున్నాం సార్.
ఈ గుట్ట గురించి మేము పోరాడుతున్నాము. మా పిల్లలు, మేము తల్లులం అందరం పోరాడుతున్నాము. చదువులు చదివించుకోనికే కూడా మాకు ఇబ్బందులు అవుతున్నవి. మేము ఎక్కడ ఉండాలి, ఎందు ఉండాలి? మేము లక్షలు పెట్టి ఇండ్లు కట్టినా గానీ ఆ గుట్టను తీసిన వలన రాళ్ళు వచ్చి ఇండ్ల మీద పడుతున్నవి. ఇండ్లు ఇప్పుడే ఊగుతున్నవి. ఇంకా మీరు మిషన్లు పెడితే ఇండ్లు కూడా ఉండవు. ఇండ్లు కూడా పోతే మేము ఎక్కడ పోవాలి? మా ఆధారం ఏంది? మాకేదో ఒకటి చూపియాలి. మాకేదో ఒకటి చూపించిన తర్వాత మీరు ఏదో చూసుకోవాలి. మా గుట్ట మాత్రం పోవద్దు. మేము గుట్ట కోసమే బతుకుతున్నాము. ఆ గుట్ట పోయింది, ఆ గుట్టను మీరు కదిలిచ్చిర్రు, గుట్టను తీసిర్రు అంటే మేము అందరం పెట్రోల్ పోసుకొని ఆనే చచ్చిపోతాం. పిల్లలము, తల్లులము అందరము ఆ గుట్ట కాన్నే చచ్చిపోతాము. మా గుట్ట మాత్రం పోవద్దు.